అయితే స్వామీజీ, మీరు సమస్యను పరిష్కరిస్తున్నాం అంటున్నారు పూజలు చేసి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా భగవంతుణ్ణి ఏదో ఒక రూపంలో వాళ్ళకి తోచిన విధంగా ఆరాధిస్తూనే ఉంటారు, పూజిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనము భగవంతుని వేడుకున్నప్పుడు ఆయన మన కోరికలు తీరుస్తుంటాడు, ఇబ్బందులు తొలగిస్తుంటాడు.
అవును.
అటువంటప్పుడు మీలాంటి స్వామీజీల దగ్గరికి ఎందుకు రావాలి, మాకు ఈ సమస్య ఉంది ఇది తీర్చండి అని చెప్పి ఏం చెప్తారు మీరు అలా అడిగితే?
అలా అడిగితే ఇప్పుడు నేను ఫస్ట్ టైం ముందే చెప్పింది నీకు ఒక మాట, మర్చిపోయి ఉంటావు.
ఉమ్, ఉమ్. ఉమ్, అంటే ఆ.
డాక్టర్ దగ్గరికి ఒక జబ్బు వచ్చింది అని అంటే డాక్టర్ దగ్గరికి మనం పోవాలా.
ఉమ్.
అప్పుడు ఆ జబ్బు వస్తేనే కదా మనం ఆడికి పోయింది.
ఉమ్.
మరి దేవుణ్ణి ఆరాధించేటప్పుడు జబ్బు రాకూడదు కదా.
ఉమ్.
మరి సృష్టి మీద కొన్ని జబ్బులు వచ్చినాయి. ఇప్పుడు కరోనా అని వచ్చింది.
ఉమ్.
మరి అది మనం ఇంతమంది దేవతలను పూజ చేస్తున్నాం, మరి ఆ కరోనా అనేది ఎందుకు వచ్చింది?
ఉమ్.
పాప పుణ్యాలు మనకున్నాయి ఇక్కడ.
ఉమ్.
పాపం ఎక్కువైనప్పుడల్లా భగవంతుడే పంపిస్తాడు కొన్ని.
ఆ.
అర్థమైందా? కొంతమంది ఆ కరుణ అనే దాన్ని కరుణా మహమ్మారి అని మోడే పేరు పెట్టాడు.
ఉమ్.
అప్పుడు దేవత పేరు పెట్టాడు, అట్లయినా శాంతిస్తుందో అని చెప్పి.
అవునవును. ఉమ్.
అర్థమైందమ్మా? ఆ విధంగా పాపాలు పుణ్యాలు మనమే చేసేది మనసులో.
ఉమ్.
అవి ఎక్కువైనప్పుడల్లా కొంత అంతమైపోతూనే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అర్థమైందా?
అర్థమైంది.
రాజుల కాలంలో పాపాలు ఎక్కువైనప్పుడు యుద్ధాలు చేసేవాళ్ళు.
ఉమ్.
యుద్ధాలు చేసి కొన్ని రాజ్యాలే పోయాయి ఆ రాజు పాపం చేస్తే.
అవునవును.
అర్థమైందా?
ఉమ్.
ఇప్పుడు యుద్ధాలు లేవు కదా, యుద్ధాలు లేవు కాబట్టి పాపాలు ఎక్కువైనప్పుడల్లా ఏదో ఒక జబ్బు వస్తూనే ఉంటుంది.
లేవు.
ఆ విధంగానే ప్రతి ఒక్క మనిషికి ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుంది.
ఉమ్.
దేవుళ్ళని ఆరాధిస్తూనే ఉండాలా.
ఉమ్.
కానీ అట్లనే దేవుడు లేడు అని మనం అనుకోకూడదు.
ఉమ్.
దేవుణ్ణి ఆరాధిస్తేనే, పూజలు చేసుకుంటేనే ఆయన కూడా మనకి శాంతించి దారి చూపిస్తాడు.
ఉమ్. ఓకే.
ఈ విధంగా కాదు నాయన, నువ్వు ఈ విధంగా పోనాయన, నీకు దారి దొరుకుతుంది అని అంటాడు.
ఉమ్.
శివుడు ఆజ్ఞ లేనిది సీమైనా కుట్టదంటారు. నిజం అది.
ఉమ్.
అర్థమైందా?
ఆ.
ఆయన పుట్టించినవాడు, ప్రాణం పోసినవాడు, జీవం పోసినవాడు, ఆయన ఆజ్ఞ లేనిది ఏది చేయదు.
ఉమ్.
కానీ దేవుడు లేడు అంటారు కొంతమంది.
అవును.
అది కరెక్ట్ కాదు కదా.
ఉమ్.
సృష్టిలో ప్రతి ఒక్కరికి దేవుడు ఉన్నాడు.
ఉమ్.
క్రీస్తు పూజించే వాళ్ళు క్రీస్తువుని పూజిస్తారు, అల్లాని పూజించే వాళ్ళు అల్లాని పూజిస్తారు.
ఆ. ఉమ్.
హిందువులు అల్లా రకరకాలు ఉన్నాయి కాబట్టి ఎవరి దేవుని పూజించేవాడు ఆ దేవుని పూజిస్తాడు.
ఉమ్.
ఆ దేవుడే దారి చూపిస్తాడు.
ఉమ్.
ఒక ముస్లిం అయినా సరే, హిందూ అయినా సరే, క్రీస్తు అయినా సరే, అంత మనుషులమే.
ఉమ్.
మనం మనం పెంచు పంచుకున్నాం అలాగ దేవతల్ని, అంతేగాని వేరే ఏం లేదు.
అంతే. ఉమ్. ఉమ్.
ఆయన ఆయనే, ఈయన ఆయనే, ఆయన ఆయనే. మన మనసు ఇప్పి చూస్తే, కన్ను తెరిచి చూస్తే, ఒకటే మనసులో చూస్తే అందరూ ఒకే రూపంలో కనపడతారు.
ఉమ్. ఓకే.
అర్థమైందా? విడివిడిగా ఉంటారు. మనం మనం పెంచుకున్నది అది విడివిడిగా.
ఉమ్. ఉమ్.
అర్థమైందమ్మా?
అర్థమైంది.
అందుకని దేవుడే సృష్టిస్తాడు, దేవుడే పరిష్కారం ఇస్తాడు.
పరిష్కారం.
పూజించాలి ఏ విధంగా అయినా సరే.
ఉమ్.
నాకు చెయ్యలేదు, ఈ దేవుడిని మొక్కితే ఏమి లాభం, నాకు వద్దు అనుకోవద్దు.
ఉమ్. అనుకో.
ఎవరైనా సరే భగవంతుడిని పూజించిన వాడికి భగవంతుడు దారి చూపిస్తాడు.
ఉమ్. ఓకే.
ఆ దారిలో మనకి మంచే జరుగుతుంది తప్ప చెడు జరగదు.
ఉమ్.
అది భగవంతుడు సృష్టి.
ఉమ్. అయితే స్వామీజీ, దరిద్ర దేవత ఇంట్లో సంచరిస్తుంది, నువ్వు ఇల్లు నీట్గా పెట్టుకోపోతే ఆ, అని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. నిజంగా దరిద్ర దేవత ఉంటుందా? అంటే ఏంటి అసలు?
అమ్మ, ఇది మన పెద్దల కాలంలో ఈ కొన్ని కాన్యాలు.
ఉమ్.
హ్మ్.
పెద్దల కాలంలో కొన్ని కాన్యాలు.
హ్మ్.
లక్ష్మీదేవత వస్తుంది, లక్ష్మీదేవత వెనకనే దరిద్ర దేవత వస్తుంది, జ్యేష్ఠామాత అంటారు, వస్తుంది అని అని చెప్పి.
హ్మ్. అవునవును. జ్యేష్ఠ లక్ష్మి. హ్మ్.
అంటే ఇప్పుడు మనం మన మనం ఒక ఒక బొమ్మను చేసి దేవుడు మనల్ని భూమి మీదకి పంపించేటప్పుడు ఈ భూమిలో ఉండవలసిన పాప పుణ్యాలు ఈ భూమి మీద బతికేవాడికి అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ వాడికి ఏ టైంలో వాడికి ఏ దేవత రావాలి, ఏ టైంలో వాడికి ఏ నష్టం జరగాలి అనేది మనకు అన్నీ భగవంతుడు రాసే పంపిస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ దాంట్లో మనకు నేను చెప్పాను కదా తొమ్మిది నవగ్రహాలని, ఆ గ్రహస్థితులు మనకు భూమి తల్లి కడుపులో కల్లి భూమి మీద పడ్డప్పుడు ఆ గ్రహస్థితులు అనేది మనకి అన్ని విధాలుగా మంచిగా తొమ్మిది మన సాయి సూచన అనుకో, మనం ఎక్కడో ఉంటాం,
అవును. హ్మ్. హ్మ్. మంచి జరుగుతుందా? హ్మ్.
మనం ఎక్కడో ఉంటాం.
హ్మ్.
ఒక రాజకీయ నాయకుడైనా సరే, ఒక బిజినెస్ మ్యాన్ అయినా సరే, ఒక పేదవాడు గుడిసెలో పుట్టినవాడైనా సరే, వాడు అదృష్టాన్ని బట్టి వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు.
హ్మ్.
అర్థమైందా? ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన వ్యసనాలు వస్తాయి. ఒకడికి తాగుడు వ్యసనం, ఒకడికి జూస వ్యసనం, ఒకడికి వాడు ఏదంటే అది నేను ఎంజాయ్ చేయాలనేది వాళ్ళ మనసులో.
అవును. హ్మ్.
అవన్నీ పుట్టించేది ఎవరు అనుకున్నావు? అన్ని గ్రహస్థితులు, మనలో ఉన్న గ్రహాలు అయ్యే మనల్ని ఆడించేది.
భగవంతుడా? ఆహా! గ్రహాలు. హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
దాంతోపాటుగా మనకి పంచభూతాలు సపోర్ట్ ఉండాలి.
హ్మ్.
పంచభూతాలు అంటే ఏమిటి? భగవంతుడియే. ఆయా పంచభూతాలు లేని మనం లేము, పంచభూతాలు లేనిది మనం లేము.
హ్మ్. అనలేము.
వర్షం కావాలి, నిప్పు కావాలి, నీరు కావాలి, గాలి కావాలి, అవన్నీ మనకు ఉండాలి కదా.
నీరు గాలి, గాలి. ఉండాల్సింది.
ఈ ఉంటేనే మనకు పంచభూతాలు మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. గ్రహస్థితితో పాటు ఈ పంచభూతాలు కూడా మనకి ఉన్నాయనుకోండి, మనకేం ప్రాబ్లం ఉండదు. ఇక మనకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆడిని కోటేశ్వరుని చేయాలన్నా వాళ్ళే, వాడిని పిచ్చిగాడిని చేయాలన్నా వాళ్ళే, వాడిని ఏ విధంగా చేయాలన్నా వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఈ ఈ సృష్టికి మధ్యలో మనం చేసుకునేవి కొన్ని ఉంటాయి.
హ్మ్.
మనం చేసుకున్నాయంటే అర్థమైంది కదా, ఈగో.
హ్మ్. ఆ!
ఈగోతోని మనం చేసుకునేవి కొన్ని ఉంటాయి.
పాపం, పుణ్యం, మంచి, చెడు.
నిన్ను ఇప్పుడు నిన్ను నేను వారవలేను మాట చెప్తున్నా, అప్పుడు నీకు ఏదో ఒకటి చేయాలా, నువ్వు మనశ్శాంతి ఉండకూడదు అనుకుంటే దానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అయ్యే ప్రయోగాలు అంటారు.
హ్మ్.
అంటే శత్రు ప్రయోగాలు అలా అనొచ్చు, తెలియకపోతే అది చేతబడి అనొచ్చు.
హ్మ్.
అవి మనం చేసుకునేవి. అవి అప్పుడు ఏ దేవతలు మనల్ని అది ఎవరు సపోర్ట్ రారు.
హ్మ్.
మళ్ళీ ఆ చెడు అనేది వచ్చి పడ్డదనుకోండి,
అంటే ఇప్పుడు దరిద్ర దేవత రా ఇంట్లోకొచ్చింది అనంటే మనకి ఇలాంటివి ఏమన్నా చేస్తేనే వస్తుందా?
ఇక అంతే కదా. మనకి ఏదైనా చేసామనుకోండి, ఇక వాడు బాగలేదంటే వాడు వచ్చేస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్తు బాగలేదంటారు కొన్ని ఇండ్లు.
ఇప్పుడు మనకు సంకేతాలు ఏం తెలుస్తాయి ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని?
ఇప్పుడు మనకి చెడు అంటారు దాన్ని, అదే ఆమె పేరు మనం మనం ఎక్కువ శాతం తలవకూడదు.
ఆ! ఆ! అవునా? ఓకే.
అర్థమైందా?
హ్మ్.
ఆమె గొప్ప దేవత, ఆమె సృష్టిగల దేవతే.
హ్మ్.
కానీ ఆమె ఉంటేనే సృష్టి ఉంది, ఆమె లేకపోతే సృష్టి లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ నువ్వు గొప్పదానివే, నేను గొప్పదాన్ని అయితే నీ దగ్గర పనిచేసేవాడు మనిషి దొరకడు, నా దగ్గర పనిచేసే మనిషి దొరకడు, దొరకడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని ఆమె ఉండాలా, ఈమె ఉండాలా.
హ్మ్.
కానీ ఆమె పేరు తలవరు.
హ్మ్.
ఏం పేరు తలుస్తారు. ఏమంటే ఎవరు? లక్ష్మి.
హ్మ్.
ఈమె లక్ష్మీ పేరును ప్రతినిత్యం తలుస్తారు, జ్యేష్ఠాదేవి పేరును తలవరు.
తలవరు.
ఎందుకు తలవరంటే ఆమె వద్దు కాబట్టి ప్రతి ఒక్కరికి
మరి వద్దు అనంటే ఆమె మనకు రాకుండా ఉండాలి అనంటే పరిష్కారం ఏమైనా ఉంటుందా?
వస్తుంది. మనకు అదే చెప్పాను కదా, మనకు రాకుండా ఉండడానికి ఛాన్స్ లేదు లేదు అమ్మవారు వస్తుంది, ఆమె వచ్చేదాన్ని మనం ఎవరూ కట్టుబాటు చేయలేము.
ఛాన్స్ లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వచ్చిన తర్వాత దానికంటూ కొన్ని పూజలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ పూజలు చేసుకుంటేనే మళ్ళా అమ్మవారు మళ్ళా మెల్లిగా తొలగిపోద్ది.
హ్మ్.
ఆ పూజలు చేయడానికే మాలాంటి కొంతమంది గురువులు.
హ్మ్. ఓకే.
అర్థమైందమ్మా?
హ్మ్.
మరి బాగలేదు కదా, దానికి కొన్ని యంత్రాలు ఉంటాయి.
అవును.
మరి ఆమె శాంతి కావాలంటే దానికి కొన్ని పూజలు ఉంటాయి, కొన్ని భక్తితో చేసి పంపించేవి ఉంటాయి.
హ్మ్.
అర్థమైందా? దేవతలు మనం బెదిరించి పంపించేవి ఉండవు.
హ్మ్.
చేతబడి ప్రాబ్లాలంటే మనం చేసి వాళ్ళు చేసేవి కాబట్టి మనం దాన్ని బెదిరించుకొని దాన్ని పంపించచ్చు.
హ్మ్.
కానీ దేవతలను మనం పంపించలేం కదా. అందుకనే మనం గుళ్ళకు పోతే ఆ దేవత ఎలా తొలగిపోవాలో, వాడు ఎలా బాగుపడాలో ఆ దేవుడే మళ్ళీ మనకు దారి చూపిస్తుంది.
హ్మ్.
అర్థమైందమ్మా? అలాగా అమ్మవారిని మనం దూషించకూడదు.
హ్మ్.
శని భగవానుడు కానీ, అర్థమైందా, ఈ యొక్క జ్యేష్ఠాదేవి కానీ, దరిద్ర దేవతను కానీ, మృత్యుదేవతను కానీ, ప్రతి ఒక్క మనిషిని తీసుకెళ్లేది మృత్యుదేవత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా? ఆ దేవత అనుగ్రహం ఉంటేనే, ఆమె వచ్చి కూర్చుంటేనే వాడు వెళ్ళిపోతాడు ఏదో ఒక రూపేణ ఆమెలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా మనం వాళ్ళని ఎప్పటికీ మనం దూషించకూడదు, మనం పూజించాలా. అర్థమైందమ్మా?
హ్మ్.
ఇప్పుడు కొంతమంది అంటారు, శని పట్టిందిరా నీకు, నీకు శని దశ నడుస్తుందిరా, ఏ నీకు శని భగవానుడు వచ్చిన శని పట్టిందంటే ఇంక నువ్వు బాగుపడలేవురా అని అంటారు.
హ్మ్. హ్మ్.
తప్పు. శని భగవానుడు ఉన్నా కూడా వాళ్ళు బాగానే ఉంటారు కొంతమంది.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఉన్నాడని ఆయన్ని దూషించకూడదు, మనం ఆయన్ని పూజించాలా.
హ్మ్.
ఆయన్ని పూజిస్తే ఆయన కూడా శాంతి అవుతాడు. ఈయన నా భక్తుడు, నా భక్తుడిని నేను ఎందుకు కష్టపెట్టాలా,
హ్మ్.
నా భక్తుడే కదా, నన్ను నిత్య పూజించేవాడు నా భక్తుడే కాబట్టి నేను ఎందుకు పూ వాడిని దూషించాలా అని ఆయన కూడా శాంతి పడతాడు.
అవును. హ్మ్.
వాళ్ళ లైఫ్ ముందుకు పోతుంటుంది.
హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
అందుకనే ఏ దేవతను దూషించకూడదు. అంతా మన దేవతలే, అందరూ మనకు మంచి చేసేవాళ్ళే అనుకొని మనం చేసే పూజ చేస్తూ ఉండాలి.
హ్మ్.